పని చేయించుకోవడం మా తాత.
ఎవడా?
అడుగు మీ నాన్న.
ఎవడరా?
అడుగు.
హే, ఇది ఇక్కడ ఉందిరా. ఎవరు గుడ్డు నా కొడుకు, ఇదిగోరా. తీయమ్మా.
అక్కడ చూసుకోండి.
నువ్వు తీసిరా.
పడుకుని లేసా బాబా.
ఇదిగో పట్టుకో, కవర్ కూడా, కవర్ పట్టుకో.
ఒరే, అలా పట్టుకోలేదు. దానికి తెలిసినో చెప్పాలి.
తన్నులు పడతాయి నన్ను అన్నావంటే.
కొయ్యరా అబ్బాయి, అసలు గెల్లలేకట్లేదు వీడికి.
Smell is very dirty.
ఈరోజు మా ఊర్లో
ఏ ఊరుకోండి. ఏయ్ ఏయ్.
ఏయ్, నువ్వేమో చేయకు. అది అటు వెళ్తే అది ఇటు వచ్చింది అనుకో, లొంగెట్టేది అంతే. ఎటు వెళ్ళకు మదా, రా మదా.
కట్టాలరా సరిగ్గానా?
ఒరే సర్వే ఇట్లా ఇంత గెలక తయారు చేయలేని మీరు.
అసలు ఎవరే గుడ్డ పట్టలేదురా, అది పట్టుకోలేదురా. కనబడతలేదు.
పళ్ళురా పళ్ళు గీటకి అది రే.
ఇలా రాకూడదు, ఆగు.
నువ్వు వచ్చేసావు తల్లే.
నాకు రాలే.
తల్లి నువ్వు వచ్చేసావా?
తెలుగు తీసుకొచ్చేసింది.
దీంట్లో
సరిగ్గా పెట్టు.
ఆడు ఎక్కడ పెట్టాలో తెలసలేదు వాడికి.
కనబడతలేదు వీడికి. అయిపోయింది ఇంక వీడికి. రే పెళ్లి చేయరు నీకు ఇంకా. అది అక్కడ దాని మీద పడ్డారా తమ్ముడు? వీడికి అయిపోయింది.
ఎందుకు అవుతాడు?
కొడుకు అవుతాడులే.
కొడుకు అవుతాడు.
కాకా ఇక్కడ అలకలో వస్తారు అప్పుడు దిద్దింది.
వయ్యా వయ్యా.
అదిగో కాలు దగ్గర పడింది చూడమ్మా చింతకాయ. ఏరంటే మీరా సంచులేయండి ఏరి పిల్ల పట్టుకుని సంచి.
యాతనా సంచ భారీ సంచి మరది.
వయ్యా రే వయ్యా వయ్యా.
అమ్మ ఇప్పుడు దేంట్లో వేసుకెళ్తావా? భారీ సంచో కాబట్టినా
అది భారీ సంచ అది. అయ్య బాబోయ్. హలో పెద్ద చింతకాయ ఎవరికి కావాలి, ఎవరికి కావాలి?
కొంచెం దాన్ని
నీట్గా కడుక్కుని
ఏయ్, ఫస్ట్ కావాలా?
పెద్దమ్మ దగ్గర ఉంది.
ఏ
అయ్య బాబు, నిప్పులాడితే యశ తొక్కేస్తారు ఇప్పుడు, ఇలా రా.
పక్కనే.
ఓ తొక్కు తొక్కు
యశ వచ్చే, అదిగో తగిలింది అడిగి.
రే ఉంచిగా తన కాలేజీ.
ఊరుకోరా.
అయ్యో ఇగో ఇగో హెచ్చు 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 అయ్యో.
యశ.
అయ్యో అవన్నీ ఇగో తీయి, ఇగో తీయి, అవన్నీ తీయి,
కొయ్యి.
ఏం చేస్తున్నావు నువ్వు?
సంచులు అయ్యి.
ఫోన్ చేసావా?